అందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా తొలి శుక్రవారం శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు మీ అందరికీ. ఈరోజు శ్రావణ మాసం స్టార్ట్ అయిందండి. ఇది చాలా విశిష్టత కలిగిన మాసం కదా. ఇదిగో చూడండి మా అశోకుడితో అల్లరి. కొత్త డ్రెస్ తెప్పించాను. ఫస్ట్ అశోకుడికి స్నానం చేపించి రెడీ చేసి ఆ తర్వాత నేను స్నానం చేసుకుంటాను. వాడికి స్నానం చేసి బట్టలు వేయాలి అంటే చాలా కష్టం అన్నమాట. చెబితే విన్నే వినడు, విన్నే వినడు, చాలా కష్టం. అయినా పర్వాలేదు, నా చిన్ని కృష్ణయ్యకి నాకు దేవుడికి అలంకరించినట్లు అనమాట. ఈ అదృష్టం అందరికీ రాదు. ఇంతకీ మర్చిపోయాను, అశోకుడి డ్రెస్ ఎలా ఉంది? కొత్త డ్రెస్ అండి ఇది. అశోకుడికి శ్రావణ శుక్రవారం కొత్త డ్రెస్ వేసాను అనమాట. ముందు అశోకుడికి అంతా రెడీ చేసి నీట్గా ఆయన్ని యువరాజులాగా చేసి ఆ తర్వాత నేను ఏ పనైనా చేసుకుంటానండి. మామూలుగా అప్పుడప్పుడు మామూలే కదండి, మనుషులు అన్న తర్వాత సర్వసాధారణంగా కష్టాలు, సుఖాలు, ఆరోగ్య సమస్యలు అన్నీ వస్తూ ఉంటాయి కదా. అలా ఏదన్నా ఆరోగ్యం బాగాలేనప్పుడు చేయలేనన్నమాట. ఇంకా ఏదైనా విశిష్టత కలిగిన రోజులు తప్పదు అనుకున్నప్పుడు ఎలా ఉన్నా కూడా చేస్తాను. కానీ చాలా అంటే చాలా చాలా ఆనందం నాకు వాడిని అలా నీట్గా తయారు చేసి వాడితో. చెమట్లయితే కారిపోతున్నాయి చూడండి, చెమట్లయితే విపరీతంగా కారిపోతున్నాయి అన్నమాట. అంటే అంత కష్టం అయిపోతుంది అన్నమాట. కానీ అంతా రెడీ చేసి వాడిని పడుకోబెట్టి వాడి వైపు చూసి ఒక చిరునవ్వు నవ్వి వాడిని ఒక ముద్దు పెడితే నా కష్టం అంతా పోతుందన్నమాట.